గాలికి వచ్చేస్తుంది. డబ్బులు వేస్తారు. అమ్మా, జాగ్రత్త. జాగ్రత్తగా అమ్మా. సరే, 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 ఉండండి, ఉండమ్మా.
స్వామి, ఇల్లు కొంతమంది ఆత్మకూరు పోయి రావాలంట భోజనానికి.
జాగ్రత్త అమ్మా, నేను వస్తాను, నేను వస్తాను, జాగ్రత్త.
ఒకసారి నిలబడి.
నేను వస్తాను, నిదానంగా, నిదానంగా.
అట్టే.
ఆయన వల్లూరు వెంకటేశ్వర్లు, ఆయన సతీమణి కృష్ణవేణి, పెద్ద కుమారుడు బాలకృష్ణ, చిన్న కుమారుడు జయకృష్ణ గార్ల.
స్వామిని అడగండి. రోజామాల తీసుకోండి.
హలో. ఎంతో మంది ఎన్నో ఉంటారు, కానీ మంచి మనసు కొంతమంది మాత్రమే ఉంటుంది. ఎందువల్ల ఎంతో మంది కోటీశ్వరులు ఉన్నారు, ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావేత్తలు. కానీ ఎంతమంది ఉన్నా కానీ ఒక మంచి మనసు, హృదయం అనేది ఉండాలి. ఎందువల్లంటే ఎంతో లక్షలు ఉంటాయి మన దగ్గర, ఆ లక్షలు ఉంటాయి. దాంట్లో ఖర్చు పెట్టే దాంట్లో మనం ఒక రూపాయి కూడా తీయాలంటే జేబులో ఎంతో కష్టం. అలాంటి సందర్భంలో మన గ్రామంలో వాసిలి తూర్పు హరిజనవాడ గ్రామంలో జన్మించి బెంగళూరు పోయి స్థిరపడి అక్కడ ఎంతో కార్యక్రమాలు చేస్తూ, సేవా కార్యక్రమాలు కూడా ముందుండి చేస్తూ మన గ్రామానికి, ఆయన జన్మభూమికి ఏదో ఒకటి చేయాలా, ఏదైనా తపన పడుతున్న సందర్భంలో మన వారందరూ కలిసి ఆయన్ని ఫస్ట్ మన దేవస్థానంలో వాహనం కొట్టు కట్టమని కోరడం జరిగింది. దానికి దాదాపు 12-15 లక్షల దాకా వెచ్చించి ఆ వాహనాల కొట్టును మొట్టమొదటిగా ఆయన నిర్మించారు. ఎందుకంటే 12 లక్షలు అంటే మనకి ఒక ఇల్లు వస్తుంది, ఎవరికైనా ఇల్లు కట్టుకొని జీవించవచ్చు. కానీ ఒక గ్రామానికి, నేను పుట్టిన జన్మభూమికి ఎంతో కొంత ఖర్చు పెట్టాలని సహృదయంతో ఆయన ముందుకొచ్చి ఆ వాహనాల కొట్టు కట్టించాడు. తర్వాత ఆయన మన వాళ్ళందరూ కోరారు, ఎక్కడైనా కూర్చొని మనం 10 మంది మాట్లాడడానికి ఒక అరుగు కావాలా, దానికి ఒక షెల్టర్ కావాలని అందరూ అడిగితే, దీనికి ముందుగా సహకరించిన వల్లూరు చిన్ననరసయ్య, ఆయన స్వర్గస్థులు ఎక్కడున్నారో తెలియదు. ఆయన మహానుభావుడు పుణ్యము ఈయనకి అన్ని చెప్పి దగ్గరుండి ఆయన చేత చేపించాడు. ఆ అరుగు దాదాపు 4-5 లక్షలైంది. ఆ 4-5 లక్షలతో ఖర్చు పెట్టి దాదాపు కట్టించాడు. తర్వాత ఈ ఆంజనేయ స్వామి విగ్రహం గురించి తిరునాళ్ళ సమయంలో వచ్చాడు. ఆ తిరునాళ్ళ సమయంలో మన అందరి గురించి కమిటీ సభ్యులందరూ కలిసి ఆయన్ని అడిగారు, అలా మనం ఆంజనేయ స్వామి గుడి కట్టించుకుందాము, విగ్రహాన్ని నిలబెట్టుకోవాలంటే. తర్వాత వల్లూరు మల్లికార్జున పూలమాల వేసి ఆయనకి సన్మానం చేస్తున్నారు. ఇంతటి మహానుభావుడికి ఈ విధంగా సన్మానం చేసుకోవడం, ఘన సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ముందుగా మన స్వామివారు ఆయనకి శాలువ వేసి
ఆంజనేయ స్వామికి ఒంటి వాహనం కాబట్టి తీసుకోవడం జరిగింది. ఆ యొక్క ఒంటి వాహనాన్ని కూడా మనం స్వామికి ఆ మెయిన్ స్వామి, ఆ స్వామి అది లేదని చెప్పాలా.
సార్ ఇస్తారు ఇస్తారు, ఉండండి ఉండమ్మా.
స్వామి ఇల్లు కొంతమంది ఆత్మకు కావాలంట భోజనానికి
డబ్బులు వేస్తారు అమ్మా, జాగ్రత్త.
కాబట్టి ఆ ఒంటిని ఇవ్వడం జరిగింది. ఆ ఒంటి మీద ఆయన పెద్దగా తిరిగింది లేదు, పెట్టింది లేదనమాట.
ఉంటామని ఒక
తీసుకోవడం జరిగింది. ఆ యొక్క ఒంటి వాహనాన్ని కూడా మనం
జాగ్రత్త అమ్మా, నేను వస్తాను, నేను వస్తాను, జాగ్రత్త.
ఒకసారి నిలబడి
నేను వస్తాను, నిదానం నిదానం.
మన వల్లూరు వెంకటేశ్వర గారిని శాలువాతో సన్మానం.
స్వామివారు ఎప్పుడైనా ఎక్కడైనా తిరగాలి అని అంటే.
ఆత్మ గురించి ఇక్కడ ఊళ్ళో ఉంటే పర్వాలా, మా సురేష్ కానీ నేను కానీ
తర్వాత వల్లూరు మల్లికార్జున పూలమాల వేసి ఆయనకి సన్మానం చేస్తున్నారు. ఇంతటి వల్లూరు వెంకటరమణ కుమార్తెలు.
సాంప్రదాయం ప్రకారంగా మీకు ఈ కార్యక్రమం జరిపారు. ఆ స్వామి చెప్పిన సలహా ప్రకారం.
మమ గ్రామే అగ్నిభయ చోరభయ ఆరోగ్యత శుభఫల ప్రాప్త్యర్థం లోక కళ్యాణార్థే. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. పరిపాలన రీత్యా దినదిన వ్యవసాయ రీత్యా ఉద్యోగ రీత్యా అర్థ సిద్ధ్యర్థం. ఉమామహేశ్వరాభ్యో నమః, వాణీహరిణీగర్భాభ్యో నమః, సుధీర్వసుందరాభ్యో నమః. అరుణే కృష్ణవేణి బౌలాభిమాని తుంగభద్రాడియంతాం మలాపహారికాం
సార్వభౌమ
సుప్రజే సాక్షాత్ దిగ్బంధ శృంగారంభ ఓం అంబ అమరా మహానాలాయమాన శనిరాజరాజశేష సపరాముని.
పాద్యం సమర్పయామి. ఔపచారిక స్నానం క్షీరేణ స్నపయిష్య భవావాదిత్య సంగతే క్షీరస్నానం సమర్పయామి. క్షీరస్నానానంతరం శుద్ధోదక దుర్గా విశ్వరాణే సింధురితాత్పత్ని కామకౌరణాంతరసా బలం కుంభరోచనం కర్మ కరోతి నిష్ఠాః లోకే హిమాలయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి మాగ్రాపయామి. ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ.
ఈ రోజు నుంచి భజన స్టార్ట్ చేయండి. ఇంకేదైనా సందేహాలు ఉంటే స్వాములు ఉన్నప్పుడే అడగండి. ఏ కార్యక్రమాలు చేయాలి, మీరు ఏ విధంగా చేయాలి అనే గురించి స్వాములు కొన్ని మీకు సూచనలు ఇస్తారు. అవన్నీ కూడా వినండి. భవిష్యత్తులో మీరు ఏం చేసుకోవాలి, ఈ దేవాలయాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, రోజు ఏ విధంగా పూజలు చేసుకోవాలి, అవన్నీ కూడా ఆ స్వాములు మీకు చెప్తారు. విని అదే విధంగా చేయండి. ఈ రోజు నుంచి 40 రోజులు ప్రతిరోజు అభిషేకం పూజలు జరగాలి. ఆ వివరాలన్నీ కూడా స్వామి మీకు చెప్తాడు. అందరూ కూడా విని అదే విధంగా చేసుకోండి.